శ్రీమాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి చాలా చాలా శ్రేయస్కరమైన ద్వాదశి. ఈ రోజున ఎలాంటి పూజా కార్యక్రమాలు జరిపించినా కూడా అత్యంత వైభవమైన మంచి ఫల ఫలితం వస్తుందన్నమాట. అంతేకాకుండా దాన ధర్మాలు చేసినా కూడా చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. కనీసం కనీసం దీపదానం అన్న ఇవ్వండి ఈ రోజున. శాలిగ్రామ దానము, దీపదానము, వస్త్రాలు, బ్రాహ్మణునికి బంగారు దానాలు మీ అవకాశం బట్టి దానం ఇవ్వండి. ఎంత ఇచ్చినా కూడా ఈ ద్వాదశి నాడు మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఓన్లీ ఎవరికి ఏం కుదరకుండా కనుక దీపదానంతో పాటు స్వయం పాకం ఇవ్వండి. ఈ రోజున ఏం చేసుకునే కనుక చాలా శ్రేయస్కరము అనే కనుక ఈ రోజున చిలక ద్వాదశి ఈరోజు చాలా ప్రత్యేకమైనది. తులసి కోట నందు ఉసిరికొమ్మ పెట్టి, ఉసిరికొమ్మ ఉసిరి చెట్టు తులసి చెట్టు ఉంటే కనుక పాణిగ్రహణం చేస్తూ ఉంటాము. లేని వేళ ఉసిరికొమ్మ తులసి కోట నందు పెట్టి పాణిగ్రహణం చేసినా కూడా చాలా శ్రేయస్కరమైంది. ఉసిరి దీపాలు పెట్టాలి, ఒడి బియ్యం పోయొచ్చు, ఉసిరి చెట్టుకి బట్టలు పెట్టొచ్చు, తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి. ఈ రోజున పిండి దీపాలు పదహారు పిండి దీపాలు పెట్టండి. సాయంకాలం పూట పొద్దంతా పూజ చేయించుకున్నా సాయంకాలం పూట పిండి దీపాలు పెట్టండి. పిండి దీపాలు పెట్టేసి కార్తీక పురాణం ద్వాదశి పురాణం అని ఉంటుంది, ఖచ్చితంగా చదవండి, లేకుంటే వినండి. యూట్యూబ్లో వస్తాయి కదా, వినండి. విన్నా మంచి ఫలితం వస్తుందన్నమాట. అంతేకాకుండా మీ దంపతుల మధ్యలో అన్యోన్యంగా లేనివారు, సుఖసౌఖ్యాలు అనుభవించేవారు ఖచ్చితంగా తులసి కోటకి వేసిన పసుపు కొమ్ము ఇంకా ఎగస్ట్రా మళ్ళీ పక్కన పెట్టండి. పెట్టి మీరు చేతికి కంకణం లెక్క పదహారు రోజులు ఉంచుకోండి కదా, కంకణం పెడతాం కదా, ఆ కంకణాన్ని మీ భర్తతో కట్టించుకొని లేకుంటే కనుక మీరు మీరు కట్టుకున్నా సరే, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరన్నా పెద్దవాళ్ళతో కట్టించుకోవచ్చు కంకణం, పసుపు కొమ్ము కంకణం. తమలపాకు ఏం పెట్టకూడదు, ఓన్లీ పసుపు కొమ్మే. తెల్లని దారానికి ఐదు పోగుల దారానికి పసుపు కొమ్ము పెట్టి ముడి వేసి అక్కడ పెట్టి తర్వాత తీసి మీరు చేయి కట్టుకోండి. అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. ఈరోజు పరమ పవిత్రమైన రోజు. కార్తీక మాసం పవిత్రమైందంటే కనుక అందులో ఇచ్చే ద్వాదశి చాలా ప్రత్యేకమైంది. కావున ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. డిస్క్రిప్షన్లో పూర్తి వివరం పెడుతూ ఉంటాను. శ్రీమాత్రే నమః.